Welcome to Z4 news. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ఈనాటి ప్రత్యేక కథనానికి స్వాగతం. ఈ రోజు కనుక సాక్షి పేపర్లో మనం ఒక ఐటెం మనం చూస్తున్నాం. సారీ నో లారీ, ధాన్యం అమ్ముకునేదెట్టా అంటున్న రైతులు, వారాల తరబడి కొనుగోలు కేంద్రాల వద్దే పడిగాపులు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక సెంటర్లలో కుప్పలుగా వడ్లరాసులు, కొన్ని చోట్ల లారీలు లేవంటూ కాంటా వేసేందుకు నిరాకరిస్తున్న నిర్వాహకులు. కొన్న ధాన్యం తరలింపులోనూ రోజుల తరబడి జాప్యం, ట్రాక్టర్ల ద్వారా తరలించుకుంటామంటే హమాలీలు లేరంటున్న వైనం. ఈ యాసంగిలో దాదాపు 1.30 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి అంచనా. 70.13 ఎల్ఎంటీల ధాన్యం కొనుగోలు కేంద్రాలకు రావచ్చని లెక్కలు వేసిన అధికారులు. అన్ని ఏర్పాట్లు చేయాల్సి ఉన్నా తప్పిన ప్రణాళిక. ఇప్పటి వరకు మొత్తం 51.39 ఎల్ఎంటీల ధాన్యం సేకరణ, సుమారు 10 ఎల్ఎంటీల ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే నిల్వ ఉన్నట్లు అంచనా. అకాల వర్షాలు, ముందస్తు ఋతుపవనాల వార్తలతో ఆందోళనలో రైతులు. ఇది మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక ఫోటో మనం చూస్తున్నాం. ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో సంబంధించిన విషయం ఏంది అని అంటే, తూకం వేసిన లారీలు లేక మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని రంగంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పైతర కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలు చేసిన లారీలు రాకపోవడంతో వారం రోజులుగా రవాణాకు నోచుకోలేదు. అకాల వర్షాలకు దాదాపు 800 బస్తాల ధాన్యం తడిసింది. దీంతో సంచుల్లోకి మొలకలు ఇలా బయటకు వచ్చాయి. ఇది చూస్తే ఇదేదో ఒకటో రెండో సంచులు ఫోటోలు మనకు కనిపిస్తున్నాయి, కానీ 800 సంచులు ఇలా మొలకలైపోయి వర్షార్పణం అయిపోయిన పరిస్థితి నేడు తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఇది బాధాకరమైన విషయం. మనం చాలాసార్లు వింటున్న సామెత, చూస్తున్న సామెత ఏంది అని అంటే, ఎద్దేడిసిన వ్యవసాయం రైతేడిసిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు అని చెప్పేసి చెప్తాం. నిజంగా ఆరుగాలం కష్టపడ్డ రైతుకు ఈ రకంగా జరగడం బాధాకరమైన విషయం. నోటికాడి కూడెత్తగొట్టినట్టు ఈ ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. మంత్రుల మధ్య సమన్వయం లేదు. మంత్రులకు పెత్తనంగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి దీర్ఘదృష్టి లేదు. అనవసరమైన రాజకీయాల చర్చల జోలికి వెళ్తూ రైతులకు సంబంధించిన విషయంలో రివ్యూలు లేవు. గాలికి వదిలేసినట్టే ఈ పాలన దాపురించింది తెలంగాణ రాష్ట్రంలో. రైతులు గోసపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నిజంగా పంట పండడం కోసం పంట చేతికొచ్చేదాకా ఒక రకమైన కష్టాలు, ప్రకృతికి ఆ ప్రకృతి వైపరీత్యాలకు వెరసి చివరి వరకు అంటే ఒక కన్న పిల్లల్లా పెంచుకొని ఆ ధాన్యాన్ని సంచుల్లో పోసి ఆ సంచులు తీసుకొని అమ్ముకొని ఆ డబ్బును చేతిలోకి చూస్తే ఆ ఖర్చులు పోగినా ఇంకా ఏమి మిగులుతాయో, మిగిలినా మిగిలకున్నా వ్యవసాయం మీద ప్రేమతో బతుకుతున్నటువంటి రైతన్నలకు ఇటువంటి నిర్ణయాలు అశనిపాతంగానే ఉంటున్నాయని చెప్పవచ్చు. నిజంగా బాధాకరమైన విషయం. రైతులు పంటలు పెరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం ధాన్య రాశిగా మారింది, అన్నపూర్ణగా మారిందని చెప్తున్నాం. రాష్ట్రం దేశంలోకెల్లా అత్యధిక వరి దిగుబడి చెందుతున్నటువంటి రాష్ట్రంగా మనకు పేరున్నది, రికార్డులు ఉన్నాయి. లక్షల మెట్రిక్ టన్నులు ఇలా ధాన్యం కుప్పలు రోడ్ల మీదకి వస్తున్నాయని చెప్పేసి గమనిస్తే ఇది దేశంలోనే గర్వకారణంగా చెప్పవచ్చు. దేశానికి అన్నం పెట్టే రాష్ట్రంగా నేడు తెలంగాణ రైతు మారుతుంటే ఆ తెలంగాణ రైతు కళ్ళల్లో కన్నీరు, రక్త కన్నీరుగా మారే పరిస్థితి మారుతుంది. మొన్న కనుక మనం గమనించినట్లయితే ధాన్యం రాశుల పైనే ఒక గిరిజన రైతు అక్కడ ఎండ దెబ్బ తట్టుకోలేక మరణించిన సందర్భం మనం చూస్తున్నాం. ఈ రకంగా ఒకవైపు రైతులు ధాన్యం అమ్ముకోవడం కోసం ప్రాణాలు వదులుతున్నారు. ఈ చేతి దాకా వచ్చే పంట నోటికాడికి రాకుండా ఇలా వర్షం అంటే ప్రకృతి ఒకవైపు ఎండలతోటి ఒక రకమైతే మళ్ళీ ఈ అకాల వర్షాలు రైతునెత్తిన పిడుగు మాదిరిగానే మారుతున్న సందర్భంలో ఈ లోపం ఎవరిది, ఇక్కడ ఎక్కడ జరుగుతుంది నష్టం అనే ఈ లోపం అనేది మనం ఆలోచించినట్లయితే ప్రభుత్వం యొక్క, ప్రభుత్వ యంత్రాంగం యొక్క, ప్రభుత్వ అధికారుల యొక్క వైఫల్యమే మనకు కనిపిస్తుందని చెప్పవచ్చు. నిజంగా ఒక రివ్యూ లేకుండా అసలు ఎంత పంట పండుతుందని అంచనా ఉండాలి, ఆ పంటకు ఎన్ని కొనుగోలు కేంద్రాలు వేయాలనే అంచనా ఉండాలి, ఆ ఎన్ని కొనుగోలు కేంద్రాల్లో ఎన్ని గండి బ్యాగులు, సంచులు, ఎన్ని లారీలు సప్లై కోసం ఉండాలి అనే అంచనా ఉండాలి, వాటిని గోదాములకు తరలిస్తే ఎన్ని గోదాములు కావాలి అనే అంచనా ఉండాలి. ఇవేమి అంచనా లేకుండా ఈరోజు ప్రభుత్వము ఈ రకమైన తప్పిదం చేయడం వల్ల రైతులు బాధపడుతున్నారు. నిజంగా చాలా మటుకు రైతులు కూడా రేటు తక్కువ వచ్చినా సరే అని చెప్పేసి ప్రైవేట్ వ్యాపారులకే అమ్మేస్తున్నారు, ప్రైవేట్ మిల్లర్లకే అమ్ముతున్నారు. దాదాపు 30-40% కూడా తెలంగాణలో ప్రైవేట్ మిల్లర్లకు ఇచ్చేసే పరిస్థితి ఉంది. ఇంతవరకు వెయిట్ చేసి మళ్ళీ వర్షానికి మొలకలు రావడం, లేకపోతే అక్కడ ఎండదెబ్బ తగిలి చనిపోయే కంటే ప్రైవేట్ మిల్లర్లకే ఇవ్వడమే బెస్ట్ అని చెప్పేసి ఆలోచించుకొని 30-40% మంది రైతులు ప్రైవేట్ మిల్లర్లకు ఇచ్చినా మిగిలిన రైతులకు ఈ రకమైన బాధాకరం, కష్టమైనా సరే పడదాం, మనకు ఇంకా రూపాయి ఎక్కువ వస్తే తీసుకుందాం అనే ఉద్దేశంతో ఆశపడ్డ రైతులకు ఈ రకంగా జరగడం బాధాకరం. దీన్ని మనం పరిశీలించాలి. ఈ రైతుల కళ్ళల్లో కన్నీళ్ళు కాదు, రైతుల కళ్ళల్లో ఆనందం ఉండాలి. తెలంగాణ రైతు దేశానికి ఆదర్శంగా ఉండాలంటే ప్రభుత్వాలు మారాలి. రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మీరు శాఖల పట్ల రివ్యూ చేయండి. ఇదైతే మనం ఏదైనా సరే టైం బీయింగ్ ఉంటుంది, అసలు టైంకు చేయాల్సిన పని ఆ టైంకు చేయకపోతే కూడా బాధాకరం. ఇప్పుడు వర్షాలు పడే కంటే ముందే ధాన్యం మొత్తం కొనుగోలు చేసి తరలించి ఆ గోదాములో తరలించాల్సిన పరిస్థితి, లేదా మిల్లర్ల దగ్గరికి తరలించాల్సిన పరిస్థితి ఉండే ఈ పరిస్థితి రాకపోంది. ఏమో అంటారు కదా, మనకు ఒక సామెత ఉంటుంది, చేతులు కాళ్ళక ఆకులు పట్టుకున్నట్టు అని తెలంగాణలో సామెత ఉంటుంది. చేతులు కాళ్ళక ఆకులు పట్టుకున్నట్లు చందంగా మీరు ఇప్పుడు రివ్యూలు చేసి ఇప్పుడు ఏం చేసినా లాభం లేదు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వాలు మేల్కొనాలే. ఈ రకంగా బాధాకరమైన వార్తలు మళ్ళీ రాకుండా, రైతు ఆత్మహత్యల వార్తలు మళ్ళీ రాకుండా, రైతు ఇలా ఇబ్బందులు పడి రైతు అప్పుల పాలై మళ్ళీ ఇబ్బందుల కాడ పరిస్థితి వచ్చే వార్తలు లేకుండా ఒక మంచి తెలంగాణను మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా వ్యవసాయం అంటే దండగ కాదు పండగ అని నిరూపించిన సందర్భాల్లో బీడు భూములు కూడా గత ప్రభుత్వాల హయాంలో బీడు భూములుగా ఉన్న పరిస్థితి నేడు కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోతే ఇంకా వేరే ప్రకృతి కారణంగానో ఈ రకంగా తెలంగాణ నేడు సస్యశ్యామలంగా మారిపోయింది. అటువంటి తెలంగాణలను మళ్ళీ ఎడారిగా మార్చకుండా ఉండాలని కోరుకుందాం. రైతు కళ్ళలో ఆనందం నింపే చర్యలు ఈ రేవంత్ సర్కారు తీసుకోవాలని కోరుకుందాం.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.